Karimnagar parliament నియోజకవర్గ బీఆర్ఎస్ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ను భారీ మెజార్టీతో గెలిపించాలని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు ఉల్లింగల ఏకానందం కోరారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలో ఆయన విస్తృతంగా పర్యటించి ప్రచారం నిర్వహించారు. పోరండ్ల, రేణుకుంట, వచ్చునూరు గ్రామాల్లో ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లి బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్కు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. కాంగ్రెస్, బీజేపీ నాయకుల మాటలు నమ్మొద్దన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తుందన్నారు. కాంగ్రెస్ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను గాలి కొదిలేసి మళ్లీ ఓట్లను ఏ విధంగా అడుగుతుందని ప్రశ్నించారు.
మరి రేణుకుంట గ్రామంలో, దానికి తోడు పోరండ్ల గ్రామంలో కూడా ఇలా వందలాది మంది ప్రజలను కలవడం జరిగింది. ఉపాధి హామీ పని దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడిగితే అంటుండ్రు, కాంగ్రెస్ పార్టీ మారింది అనుకున్నాం, తెలంగాణ ఇచ్చింది కదా సోనియా గాంధీ, తెలంగాణ ఇవ్వడానికి సహకరించింది కదా సార్, మేము ఏదో ఒకసారి సహకరించింది ఓటైతే మాత్రం మేమే అంత ఆగమైపోయినాము. ఇలా 2500 పింఛను మా ఆడబిడ్డలకి ఇస్తా అన్నది పోయి 3-4 నెలల్లో ఒక నెల 2000 పింఛనే కట్ చేసిండు. ఇక 4000 ఎక్కడ ఇస్తాడు ఆయన? 2000కు బదులు 4000 ఇస్తాను కాబట్టి ఆ 4000 ఇచ్చేది పోకుండా 2000 మాకు ఎగ్గొట్టిండు. దీని సంగతి ఏందో మీరు మాట్లాడిన బిడ్డ అని మమ్మల్ని అడుగుతా ఉన్నారు. మహిళలందరూ అంటారు, మాకు కేసీఆరే అనేక రకాలుగా పనిచేసిండు.